రోజు మా పిల్లలతో నేనైతే పడలేకున్నాను. వాళ్ళంటే రైస్ తినలేకపోతున్నారంట. రైస్ తింటే నోరంతా మంట పుట్టిపోతుందంట. అది పప్పు చారు చేసినా కూడా నోరంతా మంట పుట్టిపోతుంది. మరి ఎందుకు పుడుతుందో కూడా నాకైతే అర్థం కావట్లేదు. అదేంటో విచిత్రం అసలు. ఫ్రైడ్ రైస్ అయితే తింటారు, లెమన్ రైస్ తింటారు, ఎగ్ ఫ్రైడ్ రైస్ తింటారు, అన్నీ తింటారు, నూడిల్స్ తింటారు, అన్నీ తింటారు. కానీ రైస్ కాడికి వచ్చే లోపల వాళ్ళకి మంట పుట్టిపోతుంది, అసలు బాగోలేదు, కూర కుదరలేదు, కూర ఉడకలేదు, ఇవన్నీ సాకులు చెప్తారు. ఎంత భరించలేక నేనేం చేస్తానంటే నూడిల్స్ ప్యాకెట్, చైనా నూడిల్స్ ప్యాకెట్లు అంటారు కదా, సో అదొకటి వచ్చేసి 40 రూపాయలు. నేను వెళ్ళినప్పుడల్లా కావాలి వెళ్ళినప్పుడల్లా ఒక 2-3 అయితే తీసుకొచ్చి పెడుతూ ఉంటాను అనమాట. సో అదైతే కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి ఉడకబెట్టేసేస్తాను. కొంచెం 75% ఉడికేలాగైతే ఉడకబెడతాను. సో దాని అయితే నీళ్ళన్నీ ఉంచేసి పక్కన పెట్టేసేసుకొని నెక్స్ట్ మనమైతే ఆయిల్ వేసుకొని అలాగే ఒక మనకి ఎన్ని సరిపోతాయి అన్ని ఒక 4 లేకపోతే ఒక 3 ఎగ్స్ అయితే మనం ఆయిల్ అయితే పగలగొట్టి వేసేసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అలాగే టమోటా కట్ చేసి వేసేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు అయితే నాకు ఖచ్చితంగా ఉండాలి, తప్పదు మరి. సో నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు ఇందులో వేద్దాం. సింపుల్గా అండి, నాకు వచ్చినట్టు నేను చేస్తున్న ఫ్రైడ్ రైస్ వాడు చూసాను నా మొహం పగల కొట్టేస్తాడు, ఇట్లా కూడా చేస్తారా అనేసి. అయినా పర్లేదు, నాకు నచ్చినట్టు సింపుల్గా చేసేస్తున్నాను. అలాగే కొంచెం కారం, కొంచెం సాల్ట్ ఎందుకంటే మనకు నూడిల్స్ సరిపోవాలి కాబట్టి కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. మనం ఇందాక వేసింది ఎగ్ కోసం అనమాట. సో అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే నూడిల్స్ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, అది ఉండి చూపిస్తా, ఇదిగో ఇది. సో ఇలాగా నూడిల్స్ ప్యాకెట్ ఒకటి తెచ్చిపెట్టుకుంటే మనకి ఎప్పుడైనా సేఫ్ జోన్లో ఉన్నట్టు ఉంటాం మనం. అది ఫ్రైడ్ రైస్ కూడా పనికి వస్తుంది అనమాట. సో ఇట్లాంటివన్నీ తెచ్చిపెట్టుకోవాలి. ఇలా పిల్లలు ఉన్నారంటే మనం వాళ్ళ కోసం యుద్ధాలే చేయాలన్నమాట. సో నూనె తక్కువ అయింది, అందుకే నేను కొంచెం యాడ్ చేశాను. నూనె కొంచెం ఎక్కువైనా పర్లేదంటే తక్కువ కాకుండా చూసుకోండి, ఎందుకంటే ఫ్రైడ్ రైస్లో కానీ అలాగే నూడిల్స్లో కానీ ఎగ్ ఫ్రైడ్ రైస్లో కానీ ఖచ్చితంగా అయితే ఆయిల్ అయితే ఎక్కువ ఉండేలా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఉడకబెట్టుకొని మనం వాటర్ అన్నీ వంచి పెట్టుకుని ఉన్నాయి కదా నూడిల్స్, ఆ పాములు అవన్నీ ఇందులో వేసి ఫ్రై చేద్దాము. మనకి మాత్రం పాముల్లాగా కనిపిస్తే వాళ్ళకి మాత్రం బంగారం వజ్రాల్లాగా కనిపిస్తుంది ఈ నూడిల్స్. మరి ఏమో నాకైతే తెలియదు అసలు. ఆ నూడిల్స్ తినాలంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడు చూసినా కూడా నేను ఫ్రైడ్ రైస్ తెప్పించుకుంటా, బయట నేను తెప్పించుకుంటా. నూడిల్స్ అయితే నాకు ఇష్టం ఉండదు, మా పిల్లలు మాత్రం అది తింటారు. ఇకనేముందండి, బాగా మసాలా అంతా కలిసేలాగా అలాగే మనకి నూడిల్స్కున్న చెమ్మంతా పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఈ విధంగా కలుపుతూ ఉంటే కలర్ఫుల్గా కూడా వచ్చేస్తుంది. సో ఈ విధంగా కొంచెం కొంచెం రాళ్ళు కొట్టుకుంటూ కలుపుకోవాలన్నమాట. సగం గ్యాస్ మీద, సగం గెంట్ల మీద, సగం ప్లేట్ల మీద పడబెట్టుకుంటూ చేసుకోవాలి. మంచిగా వాళ్ళు పెట్టి వాళ్ళు పంపించేసి అప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. మనకు ఉండాల్సిన బాధ్యత అదే కాబట్టి. సో ఇది వచ్చేసి నేను మార్నింగ్ అయితే చేయలేదండి, నైట్ చేసిన అనమాట, సాయంత్రం చేసిన. అంటే మార్నింగ్ కూడా ఇదే రొటీన్ అనమాట నార్మల్గా అయితే మాకు. సో ఇందులోకి వచ్చేసి టమోటా ఉల్లిపాయ కట్ చేసి ఆడబెడితే దాంట్లోకి చికెన్ మసాలా పొడి వేయాలంట. అదేంటిది అది, దాని మీద అంట పొడి కారం పొడి అనుకుంటున్నారా? కాదండోయ్, చికెన్ మసాలా పొడి అది. చికెన్ మసాలా మాకు పిల్లలు తెలుగు తక్కువ పిల్లలు అనుకుంటున్నా, అంత లేదండి, తెలుగు గల్లా పిల్లలు కొంచెం అదే తెలివితేటలు ఎక్కువ అనమాట నాకన్నా వాళ్ళకి. సో ఇదిగో ఈ విధంగా తింటున్నారనమాట. నాని గమ్ముండమ్మా, ఈ విధంగా తింటున్నారు చూసారు కదా. ఇది భలే నచ్చిద్ది. రైస్ పెట్టు, అబ్బా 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 మంట మంట, నీళ్ళు నీళ్ళు, ఇది పెట్టు, నీళ్ళు అవసరం ఏం అవసరం. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.